ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము ఏడవ అధ్యాయము. వైశాఖమాస దానములు. అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి ఇట్లనెను: మహర్షి, నేను చూచినది సత్పురుషుల చరిత్ర వలె మహాశ్చర్యముగా నున్నది. ఇక్ష్వాకు మహారాజుకు హేమాంగదుడు ముక్తినందిన ధర్మమును మరింత వివరముగా తెలుసుకొనగోరుచున్నాను. దయ ఉంచి నాకు వివరింపగోరుచున్నాను. శృతకీర్తి మాటలను విని శృతదేవ మహాముని, నాయనా, నీవడిగినది మంచి విషయము, తప్పక చెప్పదగినది. బాగుబాగు వినుము అని ఇట్లు వివరింపసాగాను. రాజర్షి, శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరములకు ధర్మములను వినవలయునని కోరిక యుక్తమైనది. నీ బుద్ధికి గల సదాశక్తిని తెలుపుతున్నది. ఎన్నో జన్మల పుణ్యమున్నప్పుడే శ్రీ మహావిష్ణు కథాప్రసంగమునందు ఆసక్తి కలుగును. నీవు యువకుడవు, రాజాధిరాజువు. నీకిట్టి విష్ణు కథాసక్తి ధర్మ జిజ్ఞాస కలుగుటచే నీవు పరిశుద్ధుడవైన ఉత్తమ భాగవతుడవని తలంచుతున్నాను. కావున జన్మ సంసార బంధములను తొలగించి ముక్తిని కలిగించు శుభకరములకు భాగవత ధర్మములను వివరింతును, వినుము. యథోచితములకు శుద్ధి, మడి, స్నానము, సంధ్యావందనము, దేవతలకు ఋషులకు పితృదేవతలకు తర్పణములు, అగ్నిహోత్రము, పితృశ్రాద్ధము మానకుండుట, వైశాఖ వ్రతాచరణము ఇవి ముక్కిలి పుణ్యప్రదములు. వైశాఖమాస ధర్మములను ఆచరింపని వానికి ముక్తి లేదు. సర్వధర్మముల యందును వైశాఖ వ్రత ధర్మం ఉత్తమము, సాటిలేనిది. రాజులేని రాజ్య ప్రజల వలె పెక్కు ధర్మములున్నవి, కానీ అవి దుఃఖప్రదములు, అనగా కష్టములను కలిగించును, సుఖసాధ్యములు కావు. వైశాఖ ధర్మములు మిక్కిలి సులభములు. సువ్యవస్థితమగు రాజు పరిపాలనలున్న ప్రజలకు వలె సుఖశాంతిప్రదములు. అన్ని వర్ణముల వారికి, అన్ని ఆశ్రమముల వారికి సులభములు, ఆచరణ సాధ్యములు మరియు పుణ్యప్రదములు.
నీటితో నిండిన పాత్రను ఇచ్చుట, మార్గమున చెట్ల నీడలో చలివేంద్రము ఏర్పరచుట, చెప్పులను పావుకోళ్లను దానమిచ్చుట, గొడుగును విసనకర్రలను దానమిచ్చుట, నువ్వులతో కూడిన తేనెను దానమిచ్చుట, ఆవు పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి, వెన్న వీనిని దానము చేయుట, ప్రయాణము చేయు వారికి సౌకర్యముగా మార్గముల యందు బావులు, దిగుడు బావులు, చెరువులు త్రవ్వించుట, కొబ్బరి, చెరకు గడలు లేదా చెరకు రసము, కస్తూరి వీనిని దానము చేయుట, మంచి గంధమును పూయుట, మంచము పరుపు దానమిచ్చుట, మామిడి పండ్లు, మామిడి పండ్ల రసము, దోసపండ్లు, దోసపండ్ల రసము దానము చేయుట, దవనము, పుష్పములు, సాయంకాలమున పానకము, పూర్ణిమయందు పులిహోర మొదలగునవి మధ్యాహ్న కాలమున ప్రతిదినము దధ్యోదనము దానము చేయుట, తాంబూల దానము ముఖ్యములు. ఆ కాలమున చిత్రాన్నముల దానము, సర్వ విధములగు ఫలపుష్పములను వస్తువులను దానము చేయవలెను. ప్రతిదినము సూర్యోదయమునకు ముందుగా స్నానము చేయవలెను. శ్రీ మహావిష్ణు పూజ తరువాత విష్ణు కథాశ్రవణము చేయవలెను. తలంటు స్నానము వైశాఖమున చేయరాదు. ఆకులో భుజింపవలెను. ఎండలో ప్రయాణములో అలసిన వారికి విసనకర్రతో విసురుట, సుగంధ పుష్పములతో ప్రతిదినము విష్ణు పూజ, పెరుగన్నమును నివేదించుట, సద్బ్రాహ్మణుల పాదములను కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకొనుట ముఖ్య కర్తవ్యములు. బెల్లము, శొంఠి, ఉసిరికపప్పు, బియ్యము, కూరగాయలు, నెయ్యి దానము చేయవలెను.
ప్రయాణికులను ఆదరించి కుశల ప్రశ్నలడిగి వారికి వలసిన ఆతిథ్యమును ఇవ్వలేను. ఇవి వైశాఖమాసమున తప్పక చేయవలసిన ధర్మములు. పుష్పములతో చిగుళ్లతో విష్ణు పూజ, విష్ణువును తలుచుకుని పుష్పములను దానమిచ్చుట, దధ్యన్న నివేదనము మున్నగునవి సర్వ పాపములను హరించును, అఖండ పుణ్యమునిచ్చును. పుష్పములతో శ్రీ మహావిష్ణువును అర్చింపక, విష్ణు కథాశ్రవణము చేయక వ్యర్థముగా కాలమును గడుపు స్త్రీ పతి సౌఖ్యమును పుత్రలాభమును పొందదు. ఆమె కోరికలేవియును తీరవు. లక్ష్మీ సమేతుడుకు శ్రీ మహావిష్ణువు వివిధ రూపములలో జనులను పరీక్షించుటకై పవిత్ర వైశాఖమాసమున సంచరించుచు సపరివారముగా మహామునులతో సర్వదేవతలతో వచ్చి ప్రతిగృహమున నివసించును. అట్టి పవిత్ర సమయమున వైశాఖ పూజాధికములను చేయని మూఢుడు శ్రీహరి కోపమునకు గురియగును. రౌరవాది నరకములను పొంది రాక్షస జన్మ ఐదు మార్లు పొందును. ఇట్టి కష్టములు వదులుకొన వల్ల వదులుకొనదలుచుకున్న వారు యథాశక్తిగా వైశాఖ వ్రతమును ఆచరించుతూ ఆకలిగొన్న వారికి అన్నమును, దప్పిక కలవారికి జలమును ఇయ్యవలెను. జలము అన్నము సర్వ ప్రాణుల ప్రాణములకు ఆధారములు కదా. అట్టి దానములచే సర్వ ప్రాణులయందున్న జీవాత్మ రూపమున సర్వాంతర్యామియగు శ్రీ మహావిష్ణువు సంతోషించి వరములనిచ్చును. శ్రేయస్సును సర్వ సుఖభోగములను సంపదలను కలిగించి ముక్తిని కూడా ఇచ్చును. జలదానము చేయని వారు పశువులై జన్మింతురు. అన్నదానము చేయని వారు పిశాచములగుచున్నారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించ ప్రార్థన. మరియు మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.